2 days back saree box folding video upload చేశాను కదా, ఆ వీడియోకి నాకు వచ్చిన కామెంట్స్ ఏంటంటే ఐరన్తో కూడా ఒకసారి చేసి చూపించండి అక్క అన్నట్లుగా కామెంట్ చేశారు. వీడియోలో ఐరన్ బాక్స్తో మొత్తం శారీ ప్రీప్లీటింగ్ ఎలా చేయాలో షార్ట్గా చూపించేస్తాను. లాంగ్ వీడియో చూడాలి అనుకుంటే ఇప్పుడే అప్లోడ్ చేశాను, ఒకసారి చూసేసేయండి. శారీ ప్రీప్లేటింగ్కి మెజర్మెంట్ మెయిన్. ఫస్ట్ కట్ చెంగు మన భుజానికి సమానంగా తీసుకొని అక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలి. తర్వాత మనం కుచ్చుళ్ళు ఎక్కడైతే పోసుకుంటున్నామో అక్కడ ఒక పిన్ పెట్టేసుకొని షోల్డర్ కూడా ఒక పిన్ పెట్టేసుకోవాలి. అలా 3 పిన్స్ తీసుకొని మనం ఆపోజిట్లో శారీని వేసుకొని మన షోల్డర్ ఎంత అయితే ఉంటుందో అంత ప్లీట్స్ అయితే పోసుకోవాలి. ఫస్ట్ ప్లీట్ మడతేసుకుని దాని మీద ఇలా పెట్టుకుంటూ వచ్చి ఐరన్ చేసుకుంటే మనకి ప్లీట్స్ అనేవి కరెక్ట్ గా అర్థమవుతాయి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ప్లీట్స్ పోసేసుకోవాలి. వచ్చేసి ఫ్రంట్ ప్లీట్స్ ఇట్లా మన ఏలుతో కొలుచుకుంటే గ్యాప్ ఎంత అవసరమో మనకు అర్థమవుతుంది. కట్ చెంగు దగ్గర పెట్టుకున్న పిన్ దగ్గర నుంచి మనం కుచ్చుళ్ళ దగ్గర పెట్టుకున్న పిన్ వరకు కుచ్చుళ్ళని పోసేసుకొని ఇలా మిడిల్లో ఒక పిన్ను, చివర్లో ఒక పిన్ను పెట్టేసుకొని ఐరన్ చేసేసుకోవాలి. ఇప్పుడు బాక్స్ ఫోల్డింగ్ మెయిన్. దీంట్లో ఆపోజిట్ లో ఉన్న పవిడి చెంగుని మన భుజం మీద వేసుకుని శారీని మొత్తం రివర్స్ చేసేసుకోవాలి. ఫ్రంట్ ప్లీట్స్ ఎంత పొడుగు కావాలి అనేది అట్లా చేత్తో కొలుసుకుంటే అర్థమైపోతుంది. ఇకంతే బాక్స్ ఫోల్డింగ్ చేసేసుకోవడమే. ఒకదాని మీద ఒకటి మడత పెట్టుకుంటూ బాక్స్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి.